హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇలా అమ్మవారిని చక్కగా అలంకరించుకొని తామర పూలతో, గులాబీ పూలతో, చామంతులతో, మల్లెలతో ఉన్న వాటి పూల వరకి ఎన్ని పూలైతే నా దగ్గర వీలయ్యో అన్ని పూలు బ్రహ్మముహూర్తంలో ఇలా అలంకరించుకున్నా అండి అమ్మవారిని. పూజ అయ్యేటప్పటికి 6 అయిపోయిందండి. పొద్దున ఎప్పుడో మొదలు పెడితే 2 గంటలు పట్టిందండి నాకు ఇది. అన్నీ మళ్ళీ ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ ప్రిపేర్ చేసుకున్న 2 గంటలు పట్టింది ఈ పూజకి. అమ్మవారిని ఇలా బ్రహ్మముహూర్తం నుంచి మొదలు పెడితే 6 అయిందండి. మంచిగా పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈరోజు అమ్మవారికి పంచహారతి సాయంత్రం ఇస్తానండి. కానీ ఇప్పుడు మాత్రం పచ్చకర్పూరంతో ఇచ్చానండి. ఈరోజు అమ్మవారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం అండి. కాబట్టి ఇలా నేను హారతి ఇచ్చుకున్నాను అమ్మవారికి. నిండుగా పూలతో అమ్మవారిని నిండుగా నింపానండి ఈరోజు. ఎంత బాగా కనపడుతుందంటే రెండు కళ్ళు చాలట్లేదండి. మందిరాన్ని చూస్తే కడుపు నిండిపోతుందండి. పొద్దున్నే ఇలా మనం పూజ చేస్తే అమ్మవారికి నేతి దీపం పెట్టాలండి. నేతి దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా గజేంద్రులతో మంచిగా నా స్వామివారిని కూడా కూర్చోపెట్టుకున్నా అండి. ఏడుకొండలవాడు మన స్వామి, మనకి శివయ్య, ఆ శివయ్య, ఆ వెంకటేశ్వర స్వామి అందరి నీడలో అమ్మవారిని మంచిగా కూర్చోపెట్టుకున్నానండి. ఇలా మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.